అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat గురించి బంగ్లాదేశ్ కుక్కొకటి ఫ్రెష్గా మొరిగింది. వీడి పేరు ALM Fazlur Rahman. వీడు ఏం మొరిగాడో చెప్తాను వినండి. ALM Fazlur Rahman అనే వీడు రిటైర్డ్ బంగ్లాదేశ్ జనరల్. వీడు ఏమన్నాడంటే, జమ్మూ కాశ్మీర్లోని pahelgam లో 26 మందిని చంపిన ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా గనక న్యూఢిల్లీ పాకిస్తాన్పై దాడిని గనక చేస్తే మన బంగ్లాదేశ్ 7 ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలి అన్నాడు. చూశారా వీడి మతోన్మాద జాంబీ విధానం. పాకిస్తాన్ చేసిన మతోన్మాద వికృత చర్యకు బదులుగా భారత్ పాకిస్తాన్ పైన దాడిని గనక చేస్తే బంగ్లాదేశ్ భారతదేశం యొక్క 7 రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని అంటున్నాడు. తమ కింద దమ్ము లేదు కాబట్టి చైనా కాళ్ళు పట్టుకుని అయినా అలా చేయాలి అట, అలా చెప్తున్నాడు ఇతను. అసలు వీడెవడు, వీడెందుకు అలా అన్నాడు, 7 భారతీయ రాష్ట్రాలు ఏమిటి, ఎప్పటికైనా ఈ రాష్ట్రాలకు ప్రమాదమేనా మొదలైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, తప్పకుండా వినాల్సిందిగా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈ ఫజలూర్ రెహమాన్ చెప్పిన 7 రాష్ట్రాలు మన నార్త్ ఈస్ట్ స్టేట్స్. మన ఛానల్లో వీటిని గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. సో వీటిని గురించి మీకు బాగా అవగాహన ఉండే ఉంటుంది. ఈ స్టేట్స్కు సంబంధించిన మ్యాప్ ఇచ్చాను, మరొకసారి చూడండి. ఈ 7 నార్త్ ఈస్ట్ స్టేట్స్ని మిగతా భారత్కు కలిపే ప్రాంతం చాలా సన్నగా 17 నుండి 22 కిలోమీటర్ల వెడల్పుతో మాత్రమే ఉంటుంది. ఈ సన్నని ప్రాంతం పూర్తిగా సౌత్ వైపున బంగ్లాదేశ్తో లింక్ అయి ఉంటుంది. మరోవైపు భూటాన్తో లింక్ అయి ఉంటుంది. భూటాన్ అండ్ సిక్కింల మధ్య చుంబన్ వ్యాలీ ఉంటుంది. ఇది టిబెట్కు చెందిన ప్రాంతం. టిబెట్కు చెందిన ప్రాంతం అంటే చైనాకు చెందిన ప్రాంతం అనే అర్థం. ఈ Chumban valley end point to Siliguri మధ్య డిస్టెన్స్ ఓన్లీ 130 నుండి 150 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో చైనా కూడా ఈ వ్యాలీ వెంట సిలిగురిలోకి రావాలి అన్న ప్లాన్తో ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ మాజీ మిలిటరీ జనరల్ ఫజలూర్ రెహమాన్ చైనాతో కలుపుకొని పోదాం అంటూ సూచించాడు. భారతదేశం పాకిస్తాన్ పైన గనక దాడి చేస్తే బంగ్లాదేశ్ ఈశాన్య భారతదేశంలోని 7 రాష్ట్రాలను ఆక్రమించాల్సి ఉంటుంది. ఈ విషయంలో చైనాతో ఉమ్మడి సైనిక ఏర్పాట్లపై చర్చను ప్రారంభించడం అవసరం అని నేను భావిస్తున్నా అంటూ వీడు ఫేస్బుక్లో ఒక పోస్టును పెట్టాడు. ఈ ఫజ్లూర్ రెహమాన్ అనేవాడు ఎవడు అని చూశామనుకోండి, వీడు బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడిగా దేకుతున్నాడు చూడండి, మహమ్మద్ యూనస్. వాడికి వీడు క్లోజ్ ఫ్రెండ్. వాడు కూడా చైనా టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇదే కూత కూశాడు. నార్త్ ఈస్ట్ స్టేట్స్కి వేరే దారి లేదు, బే ఆఫ్ బెంగాల్ పైన మొత్తం ఆధిపత్యం నాదే అంటూ అప్పుడు వాగాడు. అప్పుడు అది చాలా కాంట్రవర్సీ అయ్యింది. కుక్కను తిట్టినట్టు తిట్టారంతా. తర్వాత ఈ ఇష్యూ పైననే బంగ్లాదేశ్కి మన పోర్టుతో కూడా డీల్ని కట్ చేసేశారు. మళ్ళీ ఇప్పుడు చూడండి, వీడి ఫ్రెండు వీడిలాగే పూర్తిగా బాహాటంగా 7 రాష్ట్రాలను చైనాతో కలిపి ఆక్రమిద్దాం అంటున్నాడు. ఈ వ్యక్తి 1972 నుండి 2001 దాకా బంగ్లాదేశ్కి మేజర్ జనరల్గా ఉన్నాడు. ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యకరమైన విషయమో చూడండి. 1971లో బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా మారింది. 72లో ఇతడు మేజర్ అయ్యాడు. 2001 దాకా పదవిలో ఉన్నాడు. అంటే భారత్తో స్నేహంగా ఉన్న షేక్ హసీనా పదవీకాలం, ఆమె తండ్రి ముజిబుర్ రెహమాన్ పదవీకాలం అంతా కూడా ఇతడు మేజర్గా ఉన్నాడు. అంటే బంగ్లాదేశ్ స్వతంత్ర పోరాటం, ఆ వ్యధలు, గాథలు, మారణకాండ మొదలైన అన్ని విషయాలు ఇతడికి తెలుసు. 1971కి ముందు బంగ్లాదేశ్లో ఎంత భయంకర మారణకాండ జరిగింది. ఇప్పుడు ఉంటున్న బంగ్లాదేశ్ అండ్ ఇప్పుడు ఉన్న పాకిస్తాన్లు అప్పుడు వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్లు అంటూ ఒకే దేశంగా ఉండేవి. వెస్ట్ పాకిస్తానీయులు ఈస్ట్ పాకిస్తాన్ వారిపైన అరాచకాలకు దిగేవారు, పెత్తనానికి దిగేవారు. ఉద్యోగాలు, పదవులు అన్నీ వారే దక్కించుకునేవారు. దాంతో ఈస్ట్ పాకిస్తాన్ స్వతంత్రం కోసం పోరాటం చేసింది. ఈ పోరాటాన్ని, అంటే బంగ్లాదేశీయుల పోరాటాన్ని ఆపడం కోసం వెస్ట్ పాకిస్తాన్ ఒక ఆపరేషన్ని స్టార్ట్ చేసింది. ఇది ఒక జినోసైడ్. బంగ్లాదేశ్ పౌరులను 30 లక్షల మందిని చంపింది. 5 లక్షల మంది స్త్రీలపైన అత్యాచారం చేసింది. ఇది చరిత్ర. ఇందువల్లే ఇంతకాలం బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ల మధ్య సంబంధాలు లేవు. పాకిస్తాన్ని ఇంతకాలం బంగ్లాదేశీయులు నరహంతకునిలాగా, రేపిస్టులాగా, రాక్షసులలాగా చూసేవారు. ఎందుకంటే అప్పుడు పాకిస్తాన్ అంత దారుణంగా బంగ్లాదేశీయులపైన దమనకాండ జరిపింది కాబట్టి. ఈ కథ అంతా ఈ ఫజలుర్ రెహమాన్కి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే 1971లో స్వతంత్రం వస్తే 72లోనే ఇతడు మిలిటరీ జనరల్ అయ్యాడు. 28 ఏళ్లు పదవిలో ఉన్నాడు. కానీ వీడు ఇదంతా ఇప్పుడు మరిచిపోయాడు. తమ బంగ్లాదేశీయులను 30 లక్షల మందిని చంపిన సంగతి, 5 లక్షల మంది స్త్రీలను అత్యాచారం చేసిన సంగతి మరిచిపోయాడు. బంగ్లాదేశ్ పైన జీనోసైడ్ జరుగుతూ ఉంటే పక్కనే ఉండి చూసి భరించలేక భారత్ పాకిస్తాన్ పైన యుద్ధానికి దిగి కుక్కను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమేసింది. తన చేతులతో స్వతంత్రాన్ని సాధించి ప్లేట్లో పెట్టి బంగ్లాదేశ్కి అప్పగించింది. అలా అప్పగించిన తర్వాత బంగ్లాదేశ్ ఒక దేశంగా ఇప్పుడు బతుకును ఈడుస్తోంది. అలా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిన భారత్నే పాకిస్తాన్ కోసం ముక్కలు చేద్దాం, పాకిస్తాన్ కోసం భారత్తో యుద్ధం చేద్దాం, ఇందుకోసం చైనా కాళ్ళు పట్టుకుందాం, సాయం చేయమని అడుగుదాం అంటూ ఈ రెహమాన్ అనేవాడే కాదు, బంగ్లా ప్రస్తుత తాత్కాలిక చీఫ్ కూడా ఇలాగే మాట్లాడాడు. భారతదేశం ఒక వేలు వేసి గట్టిగా నొక్కితే బంగాళాఖాతంలో మునిగిపోయేంత ఉన్న బంగ్లా భారత్ని ముక్కలు చేస్తానంటోంది. ఎందుకు అలా అంటోంది? అంత బలం ఎక్కడిది దానికి అంటే వారికి బ్రెయిన్ లేదు, వారి బ్రెయిన్ స్థానంలో ఉన్మాదం ఉంది కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటారు వారు. ఈ రెండు కుక్కలకు, అంటే ఈ ఫజ్లూర్ రెహమాన్ అండ్ మహమ్మద్ యూనిస్ అనేవారికి పాకిస్తాన్ని చూసి నేర్చుకునేది ఏం కనబడి ఉంటుంది? పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితిని చూసి కూడా ఆ దేశం ఏం సాయం చేస్తుంది అని వీరు అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద దాడులతో ప్రతిరోజు తగలబడిపోతూ ఉంటుంది. మరి దానితో స్నేహం చేయడమేమిటి? పాకిస్తాన్ని ఆహ్వానిస్తే పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్ తీవ్రవాదం కూడా బంగ్లాదేశ్కు ఎంటర్ అవుతుంది కదా. ఎంటర్ అవుతుంది కాదు, ఎంటర్ అయ్యింది ఆల్రెడీ. సో ఆ దేశాన్ని ఆహ్వానిస్తే ఆ దేశం లాగానే బంగ్లాదేశ్ తగలబడుతుందని తెలియదా? ఈ ఆలోచన ఉందా వీరికి? ఏముంది పాకిస్తాన్లో? ఎందుకు పాకిస్తాన్ కోసం భారత్నే ముక్కలు చేసేందుకు చైనీయుల బూట్లైనా నాకుదాం అనుకుంటున్నారు? ఎందుకు అనుకుంటున్నారంటే ఇది మతోన్మాదం. ఈ టైప్ ఆఫ్ మతోన్మాదం ఇప్పుడు ముస్లిం లోకంలో ఫ్యాషన్ అయింది. మతం వేరు, ఉన్మాదం వేరు. మతం అప్పుడే పిండిన పాలల స్వచ్ఛమైనది, కానీ అందులో ఉన్మాదం అనే విషాన్ని కలిపారు. ఈ విషంతో కలిపిన మతమే మనం పాటించాలి అంటూ తీవ్ర స్థాయిలో ప్రచారం చేసుకుంటున్నారు. ముస్లిం లోకం ఏది విషంతో కలిపిన మతోన్మాదమో తెలియని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఈ టైపు మతోన్మాదం ప్రపంచ దేశాలన్నింటా విస్తరించింది. వీరు ఏ దేశంలో ఉన్నా తాము అంతా ఒక్కటే అని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మతం కంటే శక్తివంతమైనది ఏదీ లేదు. ఈ ముస్లిం ఉన్మాదులు తెలివిగా మతాన్ని, ఉన్మాదాన్ని రెండింటినీ కలిపేశారు. సో మామూలు మంచి ముస్లింలు కూడా ఏది మతం ఏది ఉన్మాదం తెలియని స్థితిలో మతోన్మాదులు ఏది చేస్తే అదే రైట్, వారు ఏది చేసినా ఎంత నీచం చేసినా వారికి జై కొట్టేలా మారిపోయారు. ఇలా ప్రపంచం మొత్తం ఈ ఉన్మాదులతో నిండిపోయింది. అందుకే తమ బంగ్లాదేశ్ జాతీయులను 30 లక్షల మందిని చంపినా, 5 లక్షల మంది స్త్రీలపైన అత్యాచారం జరిపినా, అసలు తమ బంగ్లా జాతీయులనే లేకుండా చేసేందుకు జీనోసైడ్ చేసినా ఆ పాకిస్తాన్ కోసం యుద్ధం చేద్దాం, భారత్ని ముక్కలు చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే మతం వదిలి వీరు మతోన్మాదాన్ని పాటిస్తున్నారు కనుక. అందుకే అసలైన మతాన్ని పాటించే Saudi Arabia, UAE, Dubai, Egypt, Jordan లాంటి దేశాలు చాలా కూల్గా ఉంటున్నాయి, అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాయి. ఈ Pakistan, Bangladesh, Syria, Iran, Iraq లాంటి దేశాలు మతానికి ఉన్మాదానికి మధ్య తేడా తెలుసుకోలేక తామంతా ఒకే రకమైన రాక్షస జాతిగా భావించి తగలబడిపోతున్నారు. ఒక్క దేశం కూడా ప్రశాంతంగానూ లేదు, అభివృద్ధి దశలోనూ లేదు. కానీ భారత్ చాలా పెద్ద విశాల దేశం. 150 కోట్ల జనాభా ఉంది ఇక్కడ. 110 కోట్ల మంది హిందువులున్నారు ఇందులో. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న హిందువులను రావణుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు లాంటి ఎందరు రాక్షసులు వచ్చినా నిర్మూలించలేరు. ఒక్కటి తెలుసుకోవాలి, హిందూ జాతి చరిత్రకందనంత పురాతనమైనది. 10,000 ఏళ్ల నుండే హిందూ భావనలు మొదలయ్యాయి. ఇన్ని వేల ఏళ్ల కాలంలో ఈ జాతిని నాశనం చేయడానికి ఎన్నో ఉన్మాద మూకలు దాడికి వచ్చాయి. కానీ హిందుత్వం చెక్కు చెదరలేదు. హిందువులు ప్రపంచవ్యాప్తంగా 120 నుండి 130 కోట్ల మంది ప్రస్తుతం ఉన్నారు. తమని తాము హిందువులుగా కాపాడుకోవడానికి ఎన్నో పోరాటాలు చేశారు. సో ఇలాంటి pahelgam దాడుల లాంటివి చేసి భయపెట్టడం వల్ల ఫజ్లూర్ రెహమాన్, మహమ్మద్ యూనస్ల లాంటి వారు అరాచకపు మాటలు మాట్లాడినా హిందూ జాతి భయపడదు. దీనికి ఉదాహరణే కుంభమేళ. 65 కోట్ల మంది ఒకే చోటకు వచ్చి తమ హిందుత్వాన్ని చాటుకున్నారు. వీరు హిందుత్వం వదులుతారా? ఎన్నటికీ వదలరు. ముస్లిమ్స్ తమ మతం గురించి తమకు ఎంత బలమైన విశ్వాసం ఉంటుందో హిందువులకు కూడా అంతే బలంగా ఉంటుంది అని కుంభమేళ ప్రత్యక్షంగా నిరూపించింది. 10 మందిని చంపి, 26 మందిని చంపి భయపెట్టి మార్చగలరా? క్రమంగా అలా మార్చాలనుకున్న మీరే జాంబీలలాగా, రాక్షస జాతిలాగా మారిపోతున్నారు తప్ప. పాకిస్తాన్ బంగ్లాదేశ్ పైన భయానక మారణకాండ జరిపింది. అందుకు ప్రత్యక్ష సాక్షి ఫజ్లూరు రెహమాన్. కానీ వీడే పాకిస్తాన్ అంటే పడిచస్తూ భారత్ని ముక్కలు చేయాలంటున్నాడు. ఇది ఎంత పెద్ద ఉన్మాదం. సో అడవిలో ఉండాల్సిన మృగాలు బయట ఉన్నాయి. ఇది ఒక్క భారత్కే కాదు, ఈ మృగాలు ప్రపంచానికే ముప్పు. కాబట్టి వీరి విషయంలో రాజకీయాలు మాని ఒక్కటై అంతం చేయాల్సిందే తప్ప మరొకటి లేదు. మరి వీరిని ఏం చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.